కొంతమంది సేవకుల్ని కూడా సాతానుగాడు ఏర్పాటు చేసుకుని కేవలం డబ్బులు సంపాదించడానికి మాత్రమే వాళ్ళు సేవ చేస్తూ ఉన్నారు. ఈ వలలో చాలామంది పడిపోతూ ఉన్నారు. యేసయ్య ఎన్నో అద్భుతాలు చేశాడు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేశాడు. పిల్లలు లేనప్పుడు హన్నా దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేస్తే సమూయేలు జన్మించాడు. అతను దేవుని బిడ్డగా, దేవుని దాసుడుగా, ప్రవక్తగా ఆ రోజుల్లోనే రాజులను అభిషేకించే స్థాయికి దేవుడు ఆ బిడ్డను ఆశీర్వదించాడు. ఈ రోజున పిల్లలు కావాలంటే మేమిచ్చే అంజూరపు పండు తిను, మేమిచ్చే అట్టికాయ తిను, మేమిచ్చే రేగి పండు తిను, మేమిచ్చే ఆ పండు తిను, మేమిచ్చే గన్నేరు పండు తిను అని రకరకాలుగా సేవకులు తయారయ్యారు. నీకు ఉద్యోగం రావాలంటే నీ నెత్తి మీద ఏగో ఆముదం పోస్తాను, లేకపోతే తైలం పోస్తాను, దీన్నే తైలాభిషేకం అంటారు. తైలాభిషేకం ప్రార్థనలు, అంజూరపు ప్రార్థనలు, రేక్కాయ ప్రార్థనలు, అట్టికాయ ప్రార్థనలు, ఇక రాన్నాను పొట్లకాయ, దోసకాయ, వంకాయ, రకరకాల ప్రార్థనలు. కేరా దోసకాయ అయితే ఇంకా బాగుంటుంది, తింటే అది చల్లవన్న చేస్తుంది. దేవుడు ఎక్కడైనా, యేసయ్య ఎక్కడైనా ఇలాంటి ప్రార్థనలు, ఇలాంటి స్వస్థతలు చేశాడా? కేవలం స్వస్థతలు కోసమే యేసయ్య తిరిగాడా?